హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా బాగున్నానండి. మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాను. సో ఫస్ట్ టైం నా ఛానల్ చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి అబ్బా. ఇదైతే సండే వ్లాగ్ అండి, చిన్న 2 మినిట్స్ వ్లాగ్ అండి. ఎందుకంటే చేలో మనం పని చేయడానికి అయితే వెళ్తున్నాము వీడియోలు తీసుకోవటానికి, కాబట్టి నాకు అక్కడైతే కుదరలేదులేండి, కుదరదు కూడా. ఎందుకంటే ఇంకా మా చేలో మేము ఇంకా వీడియోలు తీసుకుంటా ఉంటే పని ఎక్కడ పని అక్కడైతే ఆగిద్ది. సో ఎక్కువైతే ఏం లేదులేండి. వాళ్ళైతే నలుగురైతే వచ్చారు కలుపు తీయడానికి. వాళ్ళతో పాటు నేను మా వారు కూడా అయితే వంగి తీసామండి. ఇంకా మేము కూడా ఇంకా వంగాల్సి వచ్చింది. ఇంకా మేము వంగాం కాబట్టి సాయంత్రానికి అయితే అయిపోయిందండి. వాళ్ళైతే 11కి అయితే వచ్చారు. సో ఇంకా మా పిల్లలు కూడా సరదాగా అలా అయితే కాసేపు కలుపు తీశారు. వాళ్ళు బుడ్డి బుడ్డి చేతులతో బుడ్డి బుడ్డి మొక్కలు అయితే బీకారులేండి. సో మధ్యాహ్నం అయితే వాళ్ళని అయితే ఇంటికాడ వదిలిపెట్టేసి మేము భోజనం చేసి, మా మామయ్య గారు కూడా వచ్చారు కాబట్టి బెరకెట్టు కూడా మేత కోయటానికి ఆయనకైతే భోజనం తీసుకొని వచ్చాం. మేము వచ్చేసరికి వీళ్ళు కూడా భోజనం చేశారు. ఇంకా ఎండ ఎక్కువగా ఉందని మా వారైతే స్ప్రైట్ అయితే తీసుకొని వచ్చారు. ఇంకా స్ప్రైట్ తాగి మళ్ళీ వెళ్ళామండి. మళ్ళీ వెళ్ళి సాయంత్రం ఖచ్చితంగా 4:45 అయితే అయిందండి కలుపంతా అయిపోయేసరికి. సో ఇవాళైతే కొంచెం ఇంకా లాస్ట్ వరకు కొంచెం ఉండండి అమ్మ, కాస్త ఇది అయిపోయింది నాకు తీయండి అని బ్రతిమలాడుకుంటే కాస్త వాళ్ళైతే కేటాయించారు. కాసేపు అయితే ఉండాలండి. మ్యాక్సిమం అయితే వాళ్ళు మేమైతే అమ్మంటే మధ్యాహ్నానికి వెళ్తామని అన్నారు. కానీ ఇంకా కలుపు అవ్వదు, మళ్ళీ మనం ఒక్కలం తీసుకోలేము, నలుగురితో నారాయణ అనుకున్నట్టు ఇంకా వాళ్ళని కూడా ఉండమన్నాము. ఏదైనా ఇలా భర్తకి సాయంగా ఉండి ఇలా చేయటం అంటే నాకు చాలా ఇష్టము. కాకపోతే మా హస్బెండ్ పొలాలకి వాటికైతే నన్ను ఎక్కువ తీసుకెళ్ళరులేండి, మళ్ళీ ఎందుకు ఆయన మీద అబద్ధం, ఆయనే చేసుకుంటాడు. ఇవాళైతే నేను కూడా వస్తానని ఆయన వెంటైతే వచ్చాను. ఫస్ట్ ఎక్స్పీరియన్స్, కలుపు ఏం తీయాలో కూడా అర్థం తెలియదు నాకు. సో ఇంకా చిన్నగా వాళ్ళతో పాటు ఏదైనా తెలుసుకుంటేనే తెలిసిద్దండి, మనకేం తెలియదు అనుకుంటే ఇంక తెలియనట్టే ఉంటుంది. పర్లేదండి, రెండు రోజులు అయితే నొప్పులు అయితే ఉన్నాయి, కాళ్ళ నొప్పులు. సో నేర్చుకున్నాను ఈ పని అయితే. Bye bye.